విచారణకు రమ్మని ఇప్పటికే మూడు సార్లు పిలిచారు ఇంకొక ముప్పై సార్లు పిలిచిన వస్తా అన్నారు జైలుకు వెళ్ళా ఇప్పుడు మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చినా భయపడనంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు ఫార్ములా వన్ రేసింగ్ లో అవినీతి జరిగిందనే ఆరోపణలపై ఏసీపీ దర్యాప్తు చేస్తున్న విషయము తెలిసిందే కేసుకు సంబంధించి మాజీ మంత్రి కేటీఆర్ అధికారులు విచారణకు పిలిచారు అలాగే ఈ రోజు ఉదయం పది గంటలకు ఆయన విచారణకు హాజరయ్యారు అంతకు ముందు బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్ వద్ద మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు తప్పుడు కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానుకుంటామా అని అనుకోవద్దు అంటూ కేటీఆర్ అన్నారు చట్టం న్యాయస్థానాలపై తమకు గౌరవం ఉందని నిజం నిలకడ మీద తెలుస్తుందంటూ స్పష్టం చేశారు కాళేశ్వరం కమిషన్ ఎదుట కేసీఆర్ హరీష్ రావును కూర్చోబెట్టి పైశాచిక ఆనందం పొందారని ఆరోపించారు ఈ రోజు తనను విచారణకు పిలిచి మానసిక ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు విచారణ పేరుతో పిలిచి అరెస్ట్ చేసిన ఆశ్చర్యం లేదు అన్నారు కేటీఆర్ కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానీ కాదు పెద్దలు కేసీఆర్ గారిని పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచిక ఆనందం పొందొచ్చు ఇవాళ ఏసీపీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షస ఆనందం పొందుతూ ఉండవచ్చు అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు కానీ ఒకటి పక్క తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు ఒకసారి కాదు వంద సార్లు అయినా జైలుకు పోతాం కానీ వదిలిపెట్టడం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు మీరిచ్చిన దొంగ ఆరు గ్యారంటీలు మీరిచ్చిన డిక్లరేషన్లు ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తా ఉన్నారు రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంద్ వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తా ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు చెప్పుకున్న తనకు ఏమి లేదు కాబట్టి ఏం చేయాలి నువ్వు ఏదో ఒక డైవర్షన్ మీద ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని ఎంక్వైరీ అని ఏదో జరిగిందని ఇదిగో పులి అంటే అదిగో తోక అని నువ్వేమో దున్నపో తినిందనగానే నీకు తయారుగా నీ జోడీదార్ బీజేపీ కూడా రెడీగున్నాడు నువ్వు దున్నపోతీని తిన వాడు దుడ్డని గట్టే అని వాటికి వస్తాడు మీ ఇద్దరి దొంగ భాగోత్తం మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులను జైల్లో పెడతాం కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు తెలంగాణ ప్రజలకు రక్షణ కౌచం లాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ రోజు ఉండేది బీఆర్ఎస్ఏ రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు పిలిచిన వస్తా వంద సార్లు నిజమే చెప్తా నువ్వు లై డిటెక్టర్ నీకు దమ్ముంటే నువ్వు మగాడి రా రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ నువ్వు ఒక కేసు కాదు ఇంకో వెయ్యి కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంజేయం కొట్లాడడం బంజేయం తెలంగాణ ప్రజల తరఫున నిలదీయడం బంజేయం నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు అన్నిటికీ తెగించే కొట్లాడక ముందుకు తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి